శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం అంపోలువంశ సంజాతం అఖిలాగమవేదినం రుద్రకోటీశ్వరం అస్మద్గురుదైవం నమామ్యహం. శ్రీ గురుః సర్వకారణభూతా శక్తిః. ఓం శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. జగద్గురు శంకరాచార్య విరచితమైన శివానందలహరి నుండి నాలుగవ శ్లోకం. సహస్రం వర్తంతే జగతి విబుధా క్షుద్రఫలదా న మన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం. హరిబ్రహ్మాదీనామపి నికటభాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. మహాదేవ, అల్పమైన ఫలాలను ప్రసాదించే దేవతలు విశ్వంలో అసంఖ్యాకంగా ఉన్నారు. వారిచ్చే ఫలాలను గురించి కానీ వారిని గురించి కానీ కలలో కూడా తలంచను. దేవా, సమీపంలో ఉన్న బ్రహ్మాదులకు కూడా లభించని నీ పాదకమల సేవనే నేను కోరుతున్నాను. ఇక్కడ మనకి పోతనామాత్యుల భాగవతంలోని ఒక సుప్రసిద్ధ పద్యం జ్ఞాపకం వస్తుంది. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయయును తాపస మందార నాకు దయసేయగదే అని సుదాముడు కృష్ణ పరమాత్మను వేడుకుంటాడు. నీ పాదకమల సేవయు, కోరుకున్న వాటిలో మొట్టమొదటిది ఏమిటి అడిగాడు? నీ పాదకమల సేవ. భగవంతుని యొక్క చరణకమల సేవయే కోరదగినది. భగవంతుడే స్వయంగా ప్రత్యక్షమై ఏం కావాలో అడిగితే అప్పుడు కూడా ఇంకేదో తుచ్చమైన ఐహికమైన వాంఛలని అవి కావాలని ఇవి కావాలని అడగడం అర్థరహితం. అందుకని సుధాముడు ఏమన్నాడు? నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును. స్నేహం ఎలాంటి వాళ్ళతో కావాలి? నీ భక్తులైనటువంటి వాళ్ళతో నాకు స్నేహం కావాలి. సత్సంగత్వే నిస్సంగత్వం కదా, అందుకని అటువంటి వారితో స్నేహం కావాలి. నితాంతాపార భూతదయను, ఎప్పుడూ కూడా నన్ను విడిపోయినటువంటి అపారమైనటువంటి భూతదయ కావాలి. ఈ మూడు నాకు దయచేయమని సుధాముడు కృష్ణ పరమాత్మను వేడుకున్నాడు. అంచేత కోరదగినది ఏమిటి అంటే భగవంతుని పదకమల సేవయే. అది ఉంటే చాలు, మిగతావన్నీ నిరర్థకం అని స్వామి ఇక్కడ సెలవిస్తున్నారు. ఓం నమః శివాయ. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.